Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు మరి సేమ్ rank వస్తే, సేమ్ marks ద్వారా సేమ్ rank వచ్చినట్లయితే, సో ఆ marks సేమ్ వచ్చినప్పుడు ఏ విధంగా మనల్ని కన్సిడర్ చేస్తారు, మెరిట్ లిస్ట్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. సో మీరు కూడా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితేనే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. ఏ వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేయండి బ్రో, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఎక్కువ మెంబర్స్కి అయితే ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో టాపిక్లోకి వచ్చినట్లయితే మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా మీకు మెరిట్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారనేది, ప్రిపరేషన్ ఆఫ్ మెరిట్ లిస్ట్ అనేది కింద కొన్ని స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ స్టెప్స్ నేను మీకు క్లియర్గా యాజ్ it ఈస్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అయితే ఇక్కడ ఏదైతే చెప్తున్నామో మీకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేసి అప్లోడ్ కూడా అదే విధంగా చేస్తారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీకు ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది rank అనేది ఏ విధంగా క్యాండిడేట్స్కి మరి ఈక్వల్ వచ్చినప్పుడు, ఈక్వల్ మార్క్స్ వచ్చినప్పుడు ఏ విధంగా ఫాలో అవుతారనేది కింద కొన్ని స్టెప్స్ ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసి ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈక్వల్ rank వచ్చినప్పుడు first of all date of birth అనేది చెక్ చేస్తారు. సో డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈక్వల్ ఉందనుకోండి, ఈక్వల్ ఉంటే అందులో ఏం చేస్తారంటే ఎల్డర్ క్యాండిడేట్కి ముందు హైయెస్ట్ rank అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఎల్డర్ అంటే ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉంటారో వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈక్వల్ అయితే అందులో ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉంటారో వాళ్ళకి హయ్యర్ rank ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఒకవేళ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ అయ్యింది అనుకోండి. సో ఇక్కడ కూడా ఏమి ఇచ్చారంటే if the date of birth is also same ఉన్నట్లయితే సో అక్కడ వచ్చేసి ఆ క్యాండిడేట్స్లో జెండర్ అనేది చెక్ చేస్తారనమాట. జెండర్లో ఫీమేల్ క్యాండిడేట్గానే ఉంటే, సో ఆ ఇద్దరిలో ఫీమేల్ క్యాండిడేట్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫీమేల్ క్యాండిడేట్కి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది, వారికి హైయర్ rank అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ కూడా ఏంటంటే ఒకవేళ అంటే ఇక్కడ 2 మెంబర్స్లో equal rank వచ్చినప్పుడు అట్లా కాకుండా 2 are more candidates అంటే ఇద్దరికంటే ఎక్కువ క్యాండిడేట్స్ ఉండి అందులో సేమ్ డేట్ ఆఫ్ బర్త్ ఉండి అండ్ నో ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నప్పటికీ ఇది ఒక రీజను. సో తర్వాత ఆర్ అని ఇచ్చారు, ఇక్కడ మీరు గమనించవచ్చు. మోర్ దాన్ 1 ఫీమేల్ క్యాండిడేట్స్ అంటే ఎక్కువ, అంటే ఒకరికంటే ఎక్కువ ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నప్పటికీ కూడా ఈ రెండు బాగా కండిషన్ ఇక్కడ బాగా వినాలి. ఓకే, ఏంటంటే ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా ఇద్దరికంటే ఎక్కువ ఈక్వల్ ర్యాంక్స్ ఉన్నప్పటికీ అందులో ఫీమేల్ క్యాండిడేట్ లేనప్పటికీ ఒక సిచ్యువేషను, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నప్పటికీ ఒక సిచ్యువేషను. ఈ టైంలో ఏం చేస్తారు అనేది మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఈ టైంలో ఇక్కడ కింద కొన్ని మన కమ్యూనిటీ క్యాస్ట్కి సంబంధించినటువంటి కింది స్టెప్స్ ఫాలో అవుతారని చెప్పేసి ఇచ్చారనమాట. ఇన్ the order అనేది మీరు ఒకసారి చూడండి. కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆర్డర్ అనేది ఫాలో అవుతారు. కింద కమ్యూనిటీ ఆర్డర్ అనేది ఏముందంటే, ఒకవేళ ఇద్దరికంటే ఎక్కువ ఉండి అందులో ఫీమేల్ క్యాండిడేట్స్ లేనప్పటికీ, ఇద్దరికంటే ఎక్కువ ఉండి అక్కడ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నప్పటికీ, అంటే ఇద్దరికంటే ఎక్కువ ఉండి ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా 1 కంటే ఎక్కువ, 1 are more than అని ఇచ్చారనమాట. అట్లా ఉంటే ఈ స్టెప్స్ ఫాలో అవుతారని చెప్పేసి, అంటే కమ్యూనిటీ ఫాలో అవుతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి కమ్యూనిటీలో మరి మీకు ఒక ఆర్డర్ అనేది ఉంది. SC ST ST SC, తర్వాత BCA, BCB, BCC, BCD, BCE and OC. So ఇక్కడ ఏవైతే ఈ కమ్యూనిటీ ఉన్నాయో ఈ స్టెప్స్ అనేది ఫాలో అవుతారనమాట. ఇందులో ఫస్ట్ ఎస్టీ ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఎస్సీలో మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ విధంగా ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి బీసీఏకి ఇస్తారు, తర్వాత బీసీబీకి, తర్వాత బీసీసీకి, బీసీడీకి, తర్వాత బీసీఈ అండ్ బీసీఓసి, ఈ విధంగా అందరికీ ఆర్డర్ అనేది ఇది ఫాలో అవుతారు. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో అక్కడ కూడా ఇన్ కేస్ అక్కడ కూడా మరి ఈక్వల్ అయినారనుకోండి, టై అయింది అనుకోండి, అక్కడ కూడా ఆ విధంగా ఉన్నప్పటికీ, అంటే ఎక్కువ members 2 or more than members only male candidates ఉన్నప్పటికీ, లేదంటే 2 are more than ఉండి అందులో ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా 1 కంటే ఎక్కువ ఉన్నప్పటికీ, సో అప్పుడు కమ్యూనిటీ ఫాలో అవుతారని చెప్పాను. సో ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో ఏంటంటే అక్కడ కూడా టై అయితే, ఇన్ కేస్ అక్కడ కూడా టై అయింది అనుకోండి, సో ఇక్కడ ఏంటంటే మీ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో, అందులో డేట్ అనేది, డేట్ ఆఫ్ పాసింగ్ అనేది చెక్ చేస్తారు. అంటే మీ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్లో డేట్ అంటే ఎప్పుడైతే పాస్ అయ్యారో, సో దానిలో ఎవరైతే ముందు అయితే ఉంటారో వాళ్ళకి ప్రియారిటీ ఇస్తారు. సో ఇక్కడ BEd, so DEd or equal examination ఏవైతే ఉన్నావో, తర్వాత పండిట్స్ ట్రైనింగ్, ఈటీసీ అని ఎక్స్ట్రా అని ఇచ్చారు. అంటే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఏవైనా కానీ. సో అది and in case of further the date of passing of intermediate examination of, అంటే ఒకవేళ దానిలో కూడా టై అయితే, in case of further tie అయితే, అంటే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్లో కూడా టై అయింది అనుకోండి, ఇంటర్మీడియట్లో చెక్ చేస్తారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఆ పోస్ట్ కూడా ఎస్జిటికి సంబంధించి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ని చెక్ చేస్తారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో పాసింగ్ డేట్ అనేది చెక్ చేస్తారు. అప్పటికి అందులో వచ్చేసి ఏమేమి ఉంటాయి, పీఈటీ కానీ ఈటీసీ అంటే ఇంటర్మీడియట్కి సంబంధించి మీకు మరి టీటీసీ ఉంటుంది కదా, టీటీసీ, పీఈటీ, ఈటీసీ అనే ఎక్స్ట్రా అని ఇచ్చారనమాట. సో ఆ పోస్ట్కి సంబంధించి ఎస్జిటికి సంబంధించి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ ఎప్పుడైతే పాస్ అయ్యారో చెక్ చేస్తాను. And graduation of the post of school assistant అంటే అండ్ లాంగ్వేజ్ పండిట్స్కి సంబంధించి ఈటీసీ, వీళ్ళకి మాత్రము స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి గ్రాడ్యుయేషన్లో ఎప్పుడైతే పాస్ అయ్యారో ఆ పాస్లో ఎవరైతే ముందున్నారో, డేట్ ఆఫ్ మరి పాసింగ్ అనేది ఎవరైతే ముందున్నారో వాళ్ళకి ముందు ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది లాస్ట్ ఫైనల్గా ఈ విధంగా తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్లో కూడా ఈక్వల్ అయితే తర్వాత ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, అది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేది ఎస్జిటి క్యాండిడేట్స్, ఎస్జిటి పోస్ట్ కాబట్టి అందులో చెక్ చేస్తారు. ఎస్జిటి వాళ్ళకైతే ఇంటర్మీడియట్ చెక్ చేస్తారు. స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఆ పోస్ట్కి అప్లై చేసి ఉన్నారో వాళ్ళ క్యాడర్ని చెక్ చేసే వాళ్ళ యొక్క ర్యాంకుని చెక్ చేసేటప్పుడు గ్రాడ్యుయేషన్లో చెక్ చేస్తారనమాట. మరి ఇంత దాకా కూడా రాకపోవచ్చు. సో equal rank అనేది అక్కడే పైన డిసైడ్ అవ్వచ్చు, ఏజ్ దగ్గరనో లేదా ఫీమేల్ దగ్గరనో డిసైడ్ అవ్వచ్చు. అక్కడ కూడా టై అయితే మీకు కమ్యూనిటీ చెక్ చేస్తారు. అక్కడ టై అయిందనుకోండి మీకు ఈ విధంగా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా చెక్ చేస్తారు. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్లో కూడా టై అయితే ఇక ఎస్జిటి క్యాండిడేట్స్కి అయితే వాళ్ళకి ఇంటర్మీడియట్ డేట్ ఆఫ్ పాసింగ్ అనేది చెక్ చేస్తారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ పాసింగ్ అనేది చెక్ చేస్తారు. అక్కడ టై అయిన అది మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే కనుక గ్రాడ్యుయేషన్లో మళ్ళీ డిగ్రీ సర్టిఫికేట్లో వాళ్ళకి మరి date of examination passing date అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఈ విధంగానే యాజ్ it ఈస్గా మీకు ఇక్కడ చెప్తా ఉన్నారు. అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఇదే merit list shall be prepared and the same will be hosted in the official website. ఏదైతే చేస్తున్నాం ఇది ఫాలో అవుతామో ఇదే అఫీషియల్ వెబ్సైట్లో కూడా మెరిట్ లిస్ట్ అనేది రెడీ చేసి అక్కడ హోస్ట్ చేయడం జరుగుతుంది అనేది చెప్తా ఉన్నారు. సో ఇది క్లియర్గా అయితే మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే ఈ విధంగా స్టెప్ బై స్టెప్ కొంచెం మెల్లిగా చెప్తా ఉన్నాను. చెప్పింది పదే పదే చెప్తున్నానని మీరు దీన్ని లాగ్ అవుతుందని అనుకోవద్దండి. ఎందుకంటే ఒకసారి క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను ఒకటికి రెండు సార్లు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో దీనిపైన కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఒకవేళ అట్లా వద్దు ఒకటేసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం మాకు అర్థమవుతుందంటే కూడా ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. సో మీ ఫీడ్బ్యాక్ని బట్టి నేను కూడా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకుండా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి బ్రో. మీకు ఇది మరి డౌట్ అనేది క్లియర్ చేశానని అనుకుంటున్నాను. మరి లైక్ చేస్తూ ఈ వీడియోని ముందుకు పంపించడానికి మీ ఎంతో ప్రయత్నం చేయండి, షేర్ కూడా చేయండి తప్పకుండా. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.